హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ స్పెషల్గా చక్కగా ఎండు మెత్తళ్ళు చిక్కుడుకాయ మసాలా కర్రీ వండి చూపిద్దామని చెప్పి రండి బంగారం. రండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం చక్కగా. అది విపరీతమైన వర్షం వచ్చేస్తుంది, మరి నాలుగు రోజులు తుఫాన్ అంట. అది ఇదిగో ఆయిల్ పోసుకున్నాక చెప్తాను మీకు. మరి నాటు చిక్కుడుకాయలు రావడానికి డిసెంబర్లో వస్తాయి అమ్మా, డిసెంబర్కి వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ ఆ పందిరి మీద కాసి కాయలు వస్తున్నాయి, పొడికాయలు. ఓ తెచ్చేస్తాడు అంకులు. ఇంకా అన్నీ వేసేయమంటే వేసేస్తూ ఉంటారు అన్నీ లైన్ ఎట్టి. అమ్మ ఇగో అర కేజీ కాయలు బాగు చేసుకుంటే పావు కిలో పైన వచ్చింది. ఇగో చిక్కుడుకాయలు బాయిల్ చేసుకుని ఇక్కడ పెట్టుకున్నాను రా. ఇగో వంద గ్రాములు ఉన్నాయి ఇంట్లో మెత్తళ్ళు, వేసి వండేద్దాం, ఏమీ లేదు కూర అని చెప్పి. ఇదిగో పెద్ద ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ కోసుకున్నాను, నాలుగు పచ్చిమిరపకాయలు, ఏమ్మా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు కారం పసుపు, కొద్దిగా గరం మసాలా, ధనియాల పౌడరు. ఓకే బంగారం, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అది వర్షం వినపడుతుంది, ఊరు వచ్చేస్తుంది వర్షం. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్తుందో తెలుస్తలేదు. హైదరాబాద్లో పక్కన కూర్చో పక్కన ఎలాగ ఉంటుందంట, అలాగే ఉంది మనకు కూడా. హైదరాబాద్ ఏంటి మనం కూడా ఉండాలన్నట్టుగా మనకు కూడా ఇలాగే ఉంది. ఇగో ఓకే వేపించుకుని ఒక్క దెబ్బ అయిపోయాక తీసేద్దాం. ఈ అమ్మ మందు కొడతారు కదమ్మా, ఎక్కువ పౌడర్లు చిమ్మేస్తారు, ఎందుకంటే చీమలు కట్ట పట్టకుండా. అందుకని మనం బాయిల్ చేసుకోవాలి. ఎంత మురికి కింద వచ్చిందో నల్లగాను. ఇది అసలు ఈ ఇత్తనం మందే కాదు, మా సైడ్ అంతా గునుపుల కాయలు, నాటుకాయలు కాస్తాయి చక్కగా. చూపించాను. ఓకే తీసుకుందాం. చిక్కుడుకాయ కదా నలిగిపోతాయని, వంకాయ అనుకో తీయక్కల్లా, తొందరగా ఉడికిపోద్ది. అంతే.
ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. ఈ నూనెలోనే వేసేసుకోవచ్చు ఉల్లిపాయ. ఓకే, సాల్ట్ వేసుకున్నాం అనుకో తొందరగా మగ్గుద్ది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుని సిమ్లో పెట్టుకుందాం. మగ్గిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఓకే, ఓకేనమ్మా, చక్కగా మగ్గిపోయింది ఉల్లిపాయ. ఇదిగో ఒక అర స్పూన్లు అంతే, ఎక్కువేం కాదు. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగో ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసేసుకుందాం. మనం బాయిల్ చేసుకున్నాక ఆ వాటర్ పోసుకోవాలిరా. ఏగిపోయినాయి కాబట్టి మెత్తళ్ళు దింపే ముందు వేసుకున్నా పర్లేదు. రెండు స్పూన్లు, ఒక స్పూన్ ధనియాల పౌడర్. స్పూన్లు అంటే పెద్దవి ఉండవు, సింపుల్గా. ఆ చెయ్య పెద్దదే, అందుకని చిన్న స్పూన్లు ఎడద్దు అక్క. ఒక అర స్పూన్లు అంతే. సాల్ట్ వేసాం కదా, అది. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాం.
ఇది దగ్గరికి వచ్చాక అప్పుడు మెత్తళ్ళు వేసి చూపిస్తానమ్మా. అందులో కొత్తిమీర తెచ్చుకుంటాను ఫ్రిడ్జ్లోది. ఓకేనమ్మా, ఇదిగో కొత్తిమీర వేసేసుకుందాం. ఏ కూర అయినా మనం ఇంట్రెస్ట్గా వండుకుంటే సూపర్, మాంసం సేపే అక్కల్లా. ఓకేనమ్మా, ఇదిగో దగ్గరగా అంటు ఉడకనివ్వాలి. మా భాషలో అంటు ఉడకనిత్తమంటారు, అది దగ్గరగా రానివ్వాలంటారు కొందరు, అది అంతే. నీళ్ళన్నీ ఎగిరినాయి కదా, దగ్గరికి వచ్చా చూపిస్తాను. ఓకేనమ్మా, అయిపోయింది ఇంకా. ఓకేనమ్మా, ఇదిగో చూడండి. చిన్న మాట మీకు చెప్దామని అమ్మాయికి దగ్గరికి అయిపోయింది. కార్తీక మాసంలో నీసు తింటారా? చాలామంది తింటారు. ఇళ్లల్లో కుదరనోళ్ళు తప్పకుండా తినాలి, తప్పదు. తిన్ననోళ్ళు తినరు. నెలకు నెలల్లో కార్తీక మాసం చేసిన వాళ్ళు ఉంటారు. నాలుగు సోమవారాలే చేసిన వాళ్ళు ఉంటారు కొందరు. కొందరైతే ఉత్తు కార్తీక పున్నమి నాడే ఈ నెల ఒత్తులు వెలిగించే వాళ్ళు ఉంటారు. నన్ను మట్టుకు తప్పు పట్టకండి అమ్మా, అన్నీ తెలుసు కదా సాయమ్మ అని అనుకుంటారేమో. దయించి నీసు తిన్నోళ్ళు పక్కకి గెంటేయండి. వీడియో పక్కకి గంటంటే తమనైల్లో ఉంటుంది కాబట్టి ఏం కూర అన్నదే ఏమ్మా. నన్ను మట్టుకు బ్యాడ్ కామెంట్లో పెట్టొద్దు బంగారం, తప్పదు. ఎందుకంటే పిల్లలు కూడా అలాగే ఉంటున్నారు, ఇంట్లో యజమానులు ఉంటారు, కంపల్సరీ తినాలి. అందుకని తిన్నోళ్ళు పక్కకి గెంటేయండి. కార్తీక మాసం చేయడం మంచిదే. వయసుని బట్టి ఈ షుగర్లు బట్టి కొందరు చేయలేకపోతున్నారు. ఏ బంగారం ఏమనుకోకుండా నచ్చిన వాళ్ళు అందరూ చూడండి, నచ్చిన వాళ్ళు తమనేలు చూసి పక్కకి గెంటేయండి. ఇది ఒక్కటే నా విన్నపం. ఓకేనమ్మా. మరి కూర నచ్చితే చక్కగా వండుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనమ్మా, బాయ్ బాయ్.